సౌందర్యలహరి పారాయణ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆర్మూర్ పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో మహిళలు సామూహికంగా సౌందర్యలహరి పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సౌందర్యలహరి పుస్తక పారాయణం చేసి భక్తి ప్రవత్తులు చాటారు. ఈ సందర్భంగా గంభీరావుపేట్ పసుపునూరి గీతా మహేష్ మాట్లాడుతూ శంకరుడు కైలాసానికి వెళ్ళిన తర్వాత అక్కడ నాలుగు లింగాలను ఇస్తాడని అన్నారు. శివుడు అమ్మ దగ్గరకు వెళ్ళగా ప్రసాదానికి బదులుగా సౌందర్యలహరి అనే పుస్తకం ఇస్తుందని తెలిపారు. ఆ పుస్తకాన్ని తీసుకొని శివుడు భూలోకానికి వచ్చేటప్పుడు నందీశ్వరుడు అడ్డు వచ్చి కైలాసంలో ఏమిచ్చారని అడగగా శంకరుడు నాలుగు లింగాలను ఇచ్చారని పురాణ గాథను వివరించారు. అమ్మ సౌందర్యలహరి పుస్తకం ఇచ్చారని నందీశ్వరునితో చెప్పగా అందులోని కొన్ని పేజీలను తీసుకొని భూలోకానికి పంపించారని చెప్పారు. హిందూ శాస్త్రంలో సౌందర్యలహరి పుస్తకానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని ఆయన వెల్లడించారు. లోక కళ్యాణం కోసం, సనాతన ధర్మం కోసం కన్యకా పరమేశ్వర ఆలయంలో మహిళా మనులతో సౌందర్యలహరి పారాయణం జరిపించినట్లు తెలిపారు. కార్యక్రమంలో కవితరాజు, విజయగుప్తా, తమ్మి శ్రీనివాస్, సుజాతతో పాటు అనేక మంది మహిళలు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ఇక్కడ మేము ఆర్మూర్కి వచ్చాము. ఇక్కడ మహిళలతోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సామూహిక సౌందర్యలహరి పారాయణ చేస్తున్నాము. ఈ సౌందర్యలహరి ఇది సౌండ్ వస్తలేదు. శ్రీమాత్రే నమః. మేము ఆర్మూర్కి వచ్చాము. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ మహిళలు అందరితోని సామూహిక సౌందర్యలహరి పారాయణ చేస్తున్నాము. సౌందర్యలహరి అంటే ఏమిటంటే, శంకరులు ఒకసారి కైలాసం వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత శంకరుడు ఏం చేస్తాడంటే నాలుగు లింగాలు ఇస్తాడు. తర్వాత శివుడు ఏం చేస్తాడంటే అమ్మ దిక్కు చూస్తూని, నువ్వేదైనా కొడుకు ప్రసాదం ఇస్తావా, మన కొడుకు వచ్చాడు కదా అంటే, అప్పుడు అమ్మ ఏం చేస్తాడంటే ఈ సౌందర్యలహరి తను పుస్తకం ఇస్తుంటది. ఇస్తే తీసుకొని కైలాసం అది భూలోకంలో వస్తేటప్పుడు అక్కడ నందీశ్వరుడు అడ్డం వస్తాడు. ఎందుకు ఆయన?
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని వేల్పూర్ మండల అంబేద్కర్ యువజన సంఘం ప్రతినిధులు అన్నారు. భావితరాల అభ్యున్నతి కోసం ఎంతో శ్రమించి